Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు దోశలు చేసి చూపించబోతున్నానండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ దోశలతో పాటు మామిడికాయ చట్నీ కూడా చేసి చూపించబోతున్నాను. మనకి ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయ్యాయి కదా, వేసవికాలం వచ్చిందంటే మన బాడీలో వేడి కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అలా పెరగనివ్వకుండా మనం నేను చూపించబోయే ప్రాసెస్తో దోశల్ని వేసి తిన్నామంటే బాడీ అంతా కూడా చలువ చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. ప్రాసెస్ కానీ రెసిపీస్ కానీ మీకు కూడా నచ్చినట్లయితే ఇంట్లో కుక్ చేయండి, వీడియోస్కి లైక్ చేయండి. ఈ దోశలు అనేవి అప్పటికప్పుడే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి, మినపప్పుతో పని లేదు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పులో సగం కప్పుకి సగ్గుబియ్యం తీసుకున్నానండి. అదే కప్పులో కప్పు నిండా బియ్యం తీసుకోండి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. అరకప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు బియ్యంతో, రేషన్ బియ్యంతో నేను దోశలు అనేవి ప్రిపేర్ చేయబోతున్నాను. అవి రెండు కూడా గిన్నెలో వేసుకుని గిన్నె నిండా వాటర్ పోసుకోండి. వీటిని 4 గంటలు నానబెట్టుకోండి. దీనికి మనం మినపప్పు ఏమీ వాడక్కర్లేదండి. సగ్గుబియ్యం అలాగే రేషన్ బియ్యంతోనే దోశల పిండి అనేది ప్రిపేర్ అవుతుంది. దీనిలో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే అర టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకు మూత పెట్టుకుని 3 గంటల నుంచి 4 గంటలు నానబెట్టుకోండి. టైం లేదు అనుకుంటే కనీసం 2 గంటలైనా నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇంకా చట్నీ ప్రిపేర్ చేద్దాం. మామిడికాయని తీసుకుని ఇలా పైనున్న స్కిన్ అంతా తీసుకోండి. మామిడికాయలు ఎన్ని తీసుకుంటే దాని ఘాటుకి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చి తీసుకోండి. ఇప్పుడు మామిడికాయకి పైనున్న స్కిన్ తీసేసాం కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఎండుమిర్చితో చేస్తున్నాను కదా, మీరు పచ్చిమిర్చితో కూడా ఈ మామిడికాయ చట్నీ అనేది చేసుకోవచ్చండి. దోశలకి ఇడ్లీకి ఎక్కువగా మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మామిడికాయ చట్నీ చేయండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది రైస్కే కాకుండా చట్నీకే కాకుండా రైస్కి చాలా చాలా బాగుంటుందండి. ముక్కలు మొత్తం కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత అవన్నీ మిక్సీ జార్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో అదే ఆయిల్లో ఒక అర టీ స్పూన్ మెంతులు, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేయండి, ఎందుకంటే ఆ కళాయిలో ఉన్న ఆయిల్ హీట్కే ఇవి ఈజీగా ఫ్రై అయిపోతాయండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చట్నీకి పోపు రెడీ చేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. చిటికెడు మెంతులు వేసుకోండి, సరిపోతాయి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకులు కూడా కొన్ని వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, మెంతులు, మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, దీనిలోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందాం. ముందు బరకగానే గ్రైండ్ చేసుకోండి, వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయొద్దు. ఇలా నలిగిన తర్వాత ఒకసారి చూపిస్తున్నానండి. ఇలా బరకగా గ్రైండ్ అయింది కదా. ఈ చట్నీ అనేది మీరు రైస్లోకి ప్రిపేర్ చేయబోతే ఇలా బరకగానే కచ్చాపచ్చగానే గ్రైండ్ చేసుకుని దీనికి పోపు వేసుకుంటే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అనేది. కానీ మనం దోశలకు ప్రిపేర్ చేయబోతున్నాం కదా, దీనిలో కొంచెంగా వాటర్ పోసుకుని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఈ చట్నీ అంతా గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసుల్ని వేసేసుకోండి. పోపు అంతా కూడా అలా చట్నీలో వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. చట్నీ మొత్తం కలుపుకోండి. కలుపుకుని ఈ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇంకా దోశలోకి చట్నీ రెడీ అయింది కదా. దోశలకే కాదండి, ఇడ్లీకి, రైస్కి చాలా టేస్టీగా ఉండే మామిడికాయ చట్నీ రెడీ అయిపోయింది. ఈ గిన్నె పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, రేషన్ బియ్యం చూద్దాం. ఇదంతా కూడా నానిన తర్వాత ఒకసారి ఒకటికి రెండు సార్లు బాగా వాటర్తో కడుక్కోండి. కడిగిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని వాటిని మిక్సీ జార్లో వేద్దాం. వాటర్ అనేవి ఏమీ రాకుండా ఇలా గ్రైండర్ మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసుకుని దోశల బ్యాటర్ని రెడీ చేసుకోండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదండి. కరెక్ట్గా రుబ్బుకోండి. ఇదంతా కూడా నలిగిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసాం కదా. ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఫ్రెండ్స్, మనకి దోశలు వేసుకోవటానికి ఎక్కువగా టైం అనేది లేదు అనుకుంటే నానబెట్టకుండానే ఇలా దోశలు డైరెక్ట్గా వేసుకోవచ్చండి. లేదంటే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకోవాలి అనుకుంటే నైట్ రుబ్బేసుకుని పిండిని రుబ్బుకుని మూత పెట్టుకుని మార్నింగ్ కల్లా మీరు దోశలు ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువసేపు నానితే పిండి అనేది ఇంకా చాలా బాగుంటుందండి, దోశలు టేస్టీగా వస్తాయి. ఇప్పుడు పెనం పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా దోశల పిండిని 2 గరిటెలు తీసుకుని వేసుకోండి. ఫ్రెండ్స్, మనకి కొంచెం మందంగా దోశలు కావాలి అనుకుంటే ఇలా 2 గరిటెలని పిండి వేసుకుని ఇలా మధ్యలో మాత్రమే స్ప్రెడ్ చేసుకోండి, పెనం అంతా చేయకుండా. ఇలా కాలిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా దోశను కాల్చుకోండి. ఫ్రెండ్స్, ఇలా కొంచెం మందంగా కావాలి అనుకుంటే పెద్దవారి కోసం ఇలా చేసుకోండి. చిన్నపిల్లలకు చేయబోతున్నాం అనుకుంటే వారికి ఆనియన్ దోశ పెడుతూ ఉంటాం కదా, అప్పుడు మనం పెనంకి ఆయిల్ వేయకుండా డైరెక్ట్గా పిండిని ఇలా పెనం నిండా స్ప్రెడ్ చేసి దానిపైన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి తురుము వేసుకోండి. ఇలా దోశ మొత్తానికి కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు అట్ల గరిటెతో ఆనియన్స్ని, పచ్చిమిర్చిని దోశ వైపుకి నొక్కుకోండి. ఇప్పుడు ఇవి పిండికి అంటుకుంటే చక్కగా మగ్గుతాయండి ఆనియన్స్ కూడా. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కింద వైపున కరెక్ట్గా కాలిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకోవచ్చండి. లేదంటే అలాగే కూడా మనం మడత పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు దోశల్ని ఎలా అయినా వేసుకోవచ్చండి. ఆనియన్ దోశ వేసుకోవచ్చు, సింపుల్ దోశ వేసుకోవచ్చు, కొంచెం మందంగా కూడా దోశలు వేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా సరే ఈ పిండి అనేది మనకి కరెక్ట్గా రెడీ అవుతుంది. మనకి నచ్చినట్లు దోశలు వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. ఎప్పుడూ కూడా మినపప్పు బియ్యం దోశలే కాకుండా ఇలా ఒకసారి సగ్గుబియ్యం దోశల్ని ట్రై చేసి చూడండి. వేసవికాలం చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా బాడీ హీట్ అయ్యి ఎక్కువగా వేడిగా ఉంటుంది కదా, అలాంటి వారు ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఈ దోశలను ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసి చూడండి. చాలా టేస్టీగా ఉండటమే కాకుండా బాడీకి చలువ చేస్తాయి. ఇలా మనం రుబ్బు పెట్టుకున్న పిండి అంతా కూడా ఇలా దోశల్ని వేసుకోండి. ఆనియన్ దోశ కానీ సింపుల్ దోశ కానీ వేసుకుని రెడీ చేసుకోండి. ఇలా మీకు కావాల్సినన్ని దోశల్ని వేసుకుని ఇంకా ప్లేట్లోకి పెట్టుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండి సగ్గుబియ్యం దోశలు రెడీ అయిపోయాయండి. దానితో పాటు మామిడికాయ చట్నీ కూడా రెడీ అయ్యింది.
ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. టేస్టీ సగ్గుబియ్యం దోశలు రెడీ అయిపోయాయి. చాలా దూదిలాగా చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయండి, కమ్మగా అనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ మీకు నచ్చినట్లయితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఎక్కువగా మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీని సర్వ్ చేస్తూ ఉంటాం కదా బ్రేక్ఫాస్ట్లోకి. ఒకసారి ఇలా మామిడికాయ చట్నీని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. మీకు మామిడికాయ చట్నీ వద్దు అనుకుంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతోనే సర్వ్ చేసుకోండి. ఈ చట్నీ రైస్కి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెండు రెసిపీస్ని ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ దోశలను ఎన్నైనా కూడా తినేయొచ్చండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.